హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు నేను చేసే డిష్ వచ్చేసి పన్నీర్ 65 అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా, వర్షం కూడా పడుతుంది. నిన్న మష్రూమ్స్తో పాటు మష్రూమ్ పకోడీ వేసాను కదా, వీడియో వచ్చింది చూడండి. దాంతోపాటు పన్నీర్ కూడా తీసుకొచ్చాడు మా ఆయన. ఈ పూట వాళ్ళకి స్నాక్స్ కింద ఉంటుందని పన్నీర్ 65 చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇది 2 ప్యాకెట్ల పన్నీర్ అండి. ఒక్కోటి 200 గ్రామ్స్ ఉంటుంది. 125 పడిందా. ఇప్పుడు కట్ చేసుకుందాం అండి పన్నీరు. ఇది రావట్లేదు. ముందు ముక్కలు కట్ చేసుకుందాం అండి పన్నీరు. ఎంత ఆనందంగా ఉందో. మీరు వస్తావా? ఇదిగోండి పన్నీర్ మా ఆయన కట్ చేస్తున్నాడు. ఏంటి అంత పెద్ద పెద్ద చేస్తున్నావు?
ఏ సైజులో ఎందుకు పన్నీరు?
నువ్వే వండేసి చెప్తా ఉంటా పక్క నుంచి. చేస్తావా?
వద్దులే.
చేయి బావా. సరేనండి, పన్నీర్ అంతా క్యూబ్స్ కట్ చేసినాక చూద్దాము. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పన్నీర్ కట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని గిన్నె తీసుకోవాలండి. ఇప్పుడు పన్నీర్ పీసెస్ అన్నీ ఇందులో వేసేద్దాం. కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాలు దంచుకొని పెట్టుకున్నాను, 1 టీ స్పూను. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇది సాల్టెడ్ పన్నీరు, కొంచెం ఉప్పు ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి, కచ్చపచ్చగా దంచుకున్నది. కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ దీంతో 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు మైదా 1 స్పూన్ వేస్తున్నాను దీంట్లో. దీని అంతటిని చక్కగా కలుపుకోవాలండి. కార్న్ఫ్లోర్ పన్నీర్ ముక్కలకు పట్టేట్లు పిసక్కుండా కలుపుకొని పన్నీర్ ముక్కలు ఇరిగిపోతాయి మళ్ళీ. ఒక చుక్క వాటర్ వేసుకుందాం.
3 దీంట్లో మష్రూమ్ పకోడీ చేశానండి. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసాం కదండి, వేడెక్కుతూ ఉంటుంది. ఇదిగోండి పన్నీర్ ముక్కలు ఇలా కలుపుకోవాలి. మిరియాల పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. వేసి కొంచెం వాటర్ వేసుకొని కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు, మైదా 1 స్పూన్ వేసి కలిపి పెట్టుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం వేడెక్కిందండి, మరీ హీట్ ఎక్కకూడదు. పన్నీర్ ముక్కలు విడివిడిగా వేసి వేయించుకుందాం. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కచ్చపచ్చగా దంచాం కదా, అందుకని ఇలా నలకలు నలకలుగా కనిపిస్తుందండి. మిరియాల పౌడర్ ఒకటి, పిల్లలు వస్తారు స్కూల్ నుంచి, 2 వాయిలు అవుతాయి
అతుక్కుంటే ఇటు పక్క ఉంది.
చాలు. వేయంగానే కదిలించకూడదండి, కొంచెం కొంచెం వేగిన తర్వాత కదిలిస్తే అతుక్కోకుండా ఉంటాయి, లేదంటే అతుక్కుపోతాయి ఒకదానికొకటి. అతుక్కున్న వేడి ఆరేటప్పటికి విడిపోతాయి. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్కడైనా తిన్నావా పన్నీర్ 65 నువ్వు? ఎక్కడ తిన్నావు?
రెస్టారెంట్.
ఏ రెస్టారెంట్ చెప్పు.
BRTS road modern super మార్కెట్లో తిన్నా.
నేను తిన్నాను అక్కడ, చాలా బాగుందండి అక్కడ పన్నీరు 65 టేస్ట్ అయితే. ఇక అది తిన్నకాడ నుంచి మేము ఎప్పుడెల్లా చిల్లీ చికెన్ ఆర్డర్ పెట్టుకుంటాం, అది కూడా మానేసి ఇప్పుడు ప్రతిసారి పన్నీర్ 65 పెట్టుకుంటాం. అంత బాగుంది టేస్ట్ అసలు. ఇదిగోండి ఇలా వేగితే సరిపోద్ది, మరీ ఎక్కువ వేగినా పన్నీర్ హార్డ్గా అయిపోద్ది. ఈ టైంలో తీసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. తీస్తున్నాము. ఇవి సాస్లో వేసినప్పుడు విడిపోతాయిలేండి, అతుక్కొని ఉన్నాయి ఇప్పుడు, అంత ఇబ్బంది ఏం లేదు.
నెక్స్ట్ అవి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా సేమ్ అలాగే వేసుకొని వేయించుకోవాలండి. కరెక్ట్గా 2 వాయిలు. పక్కన తిప్పుకుందామండి. ఇప్పుడు కొంచెం ఒక సైడ్ వేగింది. వేగని ఎక్కువ అయ్యి వాయికి ఎక్కువ అయ్యి అతుక్కుపోయింది. సాస్లో వేస్తే విడిపోతాయి. తీసేసుకుందామండి ఈ వాయి కూడా. కొంచెం ఆయిల్ తీసేద్దాము.
చెప్పు.
పన్నీర్ వేపు పెట్టుకున్న తర్వాత ఆయిల్లో ఇవన్నీ వేసుకోవాలి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ పొట్టు తీసి సన్నగా ముక్కలు కట్ చేశాను. కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేడిగానే ఉంది కాబట్టి వెల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలండి ఒకసారి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ వేయకూడదండి, కొంచెం మెత్తబడాలి అంతే. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది టాస్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాం. పన్నీర్కి కోటింగ్లో వేసాం కాబట్టి కొంచెం వీటి వరకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. మిరియాల పౌడర్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి, మనం తినే కారాన్ని బట్టి. అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసాం కదా, ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి.
ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోద్ది, మరీ ఎక్కువగా ఎర్రగా వేగవసరం లేదు, కొంచెం సాఫ్ట్ అయితే చాలు. ఒక కప్పు పెరుగు గిలకొట్టుకొని ఉండలు లేకుండా తరకలు లేకుండా గిలకొట్టుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. పెరుగేసాం కదా, కొంచెం వాటర్ కూడా వేసాను. పెరుగు గిన్నెలో నీళ్ళు వేసి ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఉప్పు కారాలు చెక్ చేసుకోవాలి మనం. కొంచెం సాల్ట్ పట్టిద్దండి. కలుపుకోవాలి. పెరుగు గిల్ల కొట్టకుండా వేస్తే గడ్డలు గడ్డలుగా ఉంటుందండి. ఇలా వేసుకుంటే చూడండి కలిసిపోయింది దీంట్లో. ఇది కొంచెం ఉడకబట్టి కొంచెం దగ్గరికి రావాలి. అప్పుడు ఈ పన్నీర్ ముక్కలు వేసేసుకున్నాం. కొంచెం ఇలా ఉడికేటప్పుడు పన్నీర్ వేయించుకున్న పన్నీర్ వేసేయాలండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇదంతా పీల్ చేసుకోవాలి పెరుగుని. పన్నీరు ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి పొయ్యి మీద. పన్నీర్ వేసిన తర్వాత సాఫ్ట్ కావాలి, అలా అని మెత్తబడిపోకూడదు. పైన క్రంచీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంది. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఉంటే ఉల్లిపాయ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు. కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఈ టైంలో వేసుకోవాలి. వచ్చింది ఆ కలరా
సేమ్ అలాగే ఉంది.
అట్లయితే నూడిల్స్ అదే రెస్టారెంట్లో అయితే ఇలా కాస్త కాస్త ఎగరేస్తారు. అదే ఈ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ టైంలో మనం వేసిన వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ పన్నీర్ ముక్కకు పట్టుకొని పైన కనిపిస్తూ ఉండాలి మనకి చిన్న చిన్నగా. ఇక ఆఫ్ చేసేద్దామండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా, ఇంతే తీసుకుందాం. ఇందులో కొంచెం డ్రై అయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకొంచెం ఇదిగా ఉండాలి, జ్యూసీ జ్యూసీగా. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం అండి.
ఓకేనండి, రెడీ అయిపోయింది పన్నీర్ 65. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి అండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో చేశాను, సేమ్ అలాగే వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తారు మా ఆయన పిల్లలు. పెడదాము. పట్టు బౌల్ పట్టు సాయికి పెట్టి. చేయలే మళ్ళీ. నువ్వు తిన్నావు అక్కడ పన్నీర్ 65 అట్లాగే ఉందా సేమ్?
నువ్వు అంటే
సో
బాగుంది.
తిను తిను, ఎలా ఉందో చెప్పు.
రెస్టారెంట్లో కన్నా బాగుంది, జ్యూసీగా ఉంది,
ట్రై చేయొచ్చా జనాలు?
సూపర్గా. కామెంట్స్ కూడా ఫుల్గా వస్తాయి.
బాగుందా?
చాలా బాగుంది,
సేమ్ అలాగే వచ్చిందా?
అంతకన్నా బాగుంది.
నేను ఎక్కడా చూడలా, వాళ్ళు వేసిన దాన్ని బట్టి ఏమేమి వేసారా అని ఆలోచించుకొని చేశాను.
ముక్క కూడా ఇక చూసావా, జ్యూసీ జ్యూసీగా ఉంది,
బాగుంది. ఇంకొంచెం ముందు తీస్తే ఇంకా జ్యూసీ జ్యూసీగా ఇంకా బాగుండేది.
చాలా బాగుంది. సేమ్ టేస్ట్ కూడా సూపర్ ఉంది.
ఉంది.
మీ నాయనమ్మకి నచ్చిందా అడుగు.
అమ్మ బాగుందా?
మా అత్తయ్య తిందండి ఇలాంటివి అసలు, ఇవాళ తింటుంది.
బాగానే ఉంది.
రాత్రి మష్రూమ్ పకోడీ కూడా తినలా. నాకు నువ్వు చెప్పు. వెళ్ళిపో మాకు. నువ్వు కూడా చెప్పు.
ఎట్లా ఉంది?
తినలా, తింటా. ఇలా తినాలి. ఒక పన్నీర్ ఒక మిర్చి పెట్టుకుని
నా దగ్గర లేవు.
మాటలు లేవు కదా, మాట్లాడుకోవటాలు లేవు ఇక.
సూపర్ వచ్చింది అసలు. నేను సేమ్ అక్కడ ఏది తిన్నానో సేమ్ అలాగే వచ్చింది, కొంచెం కూడా డిఫరెన్స్ లేదు.
చాలా బాగుంది, చాలా బాగుంది. కాకపోతే ఈసారి పన్నీరు ఇంట్లో చేసి చెయ్యి, అప్పుడు మనకి హాట్ వస్తుంది, కాస్ట్ తక్కువ పడిద్ది.
కాస్ట్ కూడా తక్కువ పడింది.
పన్నీర్ ఇంట్లో చేసుకుంటే ఒక 3 పాల ప్యాకెట్లు వేసేసి.
ఒక్క ప్యాకెట్ 125 పడిందండి. ఎంత ఉంది, ఎంత ఉంది, చాలా బాగా కుదిరింది.
బాగుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుద్ది మీకు. రేపు మరో మంచి వీడియో కలుసుకుందాం. బాయ్ అండి.